తెలుగు సినిమా ప్రపంచంలో వాగ్గేయకారులు, సంగీత విశారద విదుషీమణుల పాటలను తమ చిత్రాలకు పల్లవిగా కానీ ట్యూన్గా కానీ అడాప్ట్ చేసుకోవడం అనేది ప్రాక్టీస్గా ఉంది. అన్నమాచార్య కీర్తనలు వాటి బాణీలను అత్యంత మనోహరమైన పాటలుగా మలుసుకునే విద్వత్తు మన సినీ గేయ రచయితలకు కూడా ఉంది. శృతిలయలు చిత్రంలో తెలవారదేమో స్వామి పాట ఈ కోవకు చెందింది. అందరి మనసులు గెలిచిన సిరివెన్నెల గీతం, మధురాతి మధురమైన పాట. ఈ పాట నడక ఇలా ఉంటుంది. తెలవారదేమో స్వామి తలపుల మునుకలో, నీ తలపుల మునుకలో అలసిన దేవేరి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి, తెలవారదేమో స్వామి, నీ తలపుల మునుకలో అలసిన దేవేరి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి. తలపుల మునుకలో నీ తలపుల మునుకలో అలసిన దేవేరి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి. చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలిచిన నెలతకు, చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలిచిన నెలతకు కలలాల జడికి నిద్దుర కరవై అలసిన దేవేరి అలసిన దేవేరి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి. మక్కువ మీరగా అక్కున జేరిచి అంగజు కేళిని పొంగుచు తేల్చగా, మక్కువ మీరగా అక్కున జేరిచి అంగజు కేళిని పొంగుచు తేల్చగా, ఆ మత్తునే మరి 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 తలచగా, మరి మరి తలచగా, అలసిన దేవేరి అలసిన దేవేరి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి. ఈ పాట ఎవరు పాడారో తెలుసా? The one and only and none other than Yesudas గారు. ఎంత గొప్ప పాట, ఎన్నిసార్లు విన్నా వినాలనిపించే గలమది. తన అద్భుత గానంతో శిలను శిల్పంగా మార్చగలిగే మధురిమ కలిగి ఉన్న మహాగాయనీమణి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. ఆమె కీర్తనల్లో, ముఖ్యంగా అన్నమాచార్య కృతులలో అగ్రగణ్యమైంది దేవదేవం. ఇది ఒక ఫేమస్ హిట్. వీటి మీద అభిరుచి లేనటువంటి శ్రోత కూడా ఒక్కసారి విన్నారంటే ఆ గాన మధురిమకు ఇట్టే కట్టుబడిపోతారు. ఈ కీర్తనలోని పల్లవిని అత్తారింటికి దారి దారేది చిత్రంలో రచయిత తీసుకొని గొప్ప పాటను ఆవిష్కరించడం జరిగింది. ఈ పాటకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. దేవదేవం భజే దివ్య ప్రభావం, దేవదేవం భజే దివ్య ప్రభావం, రావణాసురవైరిరణ పుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఆ వేల సుమగంధముల గాలి అలలా కలల చిరునవ్వులతో కదలినాడు. రాళ్ళ హృదయాల తడి మేటి తడిలా కరుణగల వరుణుడై కరిగినాడు. అతనొక ఆకాశం అంతెరుగని శూన్యం, ఆవిరి మేఘాలే అతని సొంతం. అరమరికల వైరం కాల్చెడి అంగారం, వెలుగుల వైభోగం ఆతని నయనం. ప్రాణరుణ బంధముల తరువును పుడమిగ నిలుపుటే తన గుణం. దేవదేవం భజే దివ్య ప్రభావం, దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరిరణ పుంగవం రామో దేవదేవం భజే దివ్య ప్రభావం. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఆలాపించిన ఈ అన్నమయ్య కీర్తనలోని పదాల యొక్క అసలు అర్థాన్ని తెలుసుకుంటే పునీతులమవుతాం, పులకించిపోతాం. రావణునిలోని దుష్టగుణాలకు శత్రువు శ్రీరామచంద్రుడు. అరివీర భయంకరుడు వేనోళ్ళ కీర్తించబడిన శ్రీరాముడు సుందరుడు, నీలమేఘశ్యాముడు, ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, లోకోత్తర సౌందర్యాన్ని కలిగి అద్భుతమైన అందమైన శరీర సౌష్ఠవం కలిగిన వాడు రామభద్రుడు. తామర సాదృశ్య నయన సౌందర్యం, సకల గుణాభిరాముడు. మహేశ్వరుడు బ్రహ్మాది దేవుళ్ళు చేత స్తుతించబడినవాడు, సకల గుణాభిరాముడు, ధర్మ సంస్థాపకుడు, గరుడ వాహనుడు. పరశురాముడిచ్చిన విల్లును ధరించి శరణార్థి అయిన విభీషణుని రాజుగా చేసిన ఉదారమూర్తి.
ఇలాంటి పాటలు చాలా మనం తెలుగు సినిమాల్లో తరచుగా చూస్తున్నాం. ఇంకొక గమ్మత్తు ఏంటంటే అశోక చక్రవర్తి చిత్రంలో ఒక త్యాగయ్య కీర్తనను ఎందరో మహానుభావులు, ఈ పల్లవినే కాకుండా చరణాలను కూడా పూర్తిగా మార్చి ఒక మంచి పాటను తయారు చేసుకోవడం జరిగింది. ఇంకొక వీడియోలో నేను దీని గురించి మీ ముందు ప్రస్తావించదలుచుకున్నాను. మిత్రులందరికీ మున్ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ బాయ్ ఫర్ now.